నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి పంచగ్రహ కూటమి అనేది ఏర్పడబోతోంది. అయితే అది ఎప్పటి నుంచి ఏర్పడుతోంది అంటే కనుక ఏప్రిల్ 14 నుంచి ఏప్రిల్ 23 వరకు మేషరాశిలో ఈ పంచగ్రహ కూటమి ఏర్పడబోతోంది. అది 2025 సంవత్సరం మరికొద్ది రోజుల్లో. అయితే ఈ పంచగ్రహ కూటమి అంటే ఏమిటి? అసలు కూటమి అంటే ఏంటంటే ఒక యోగము. మనకి ఖగోళంలో రకరకాల యోగాలు, రకరకాల గ్రహాల యొక్క సంచారాలు, వీటి వల్ల మనకి చాలా రకాలైన యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు మనకి రాబోయేది, ఇప్పుడు జరుగుతున్నది అంటే ఏప్రిల్ 14 నుంచి ఏప్రిల్ 23 వరకు ఈ కొద్ది రోజుల సమయంలో ఒక ప్రత్యేకమైన గ్రహ యోగము జరగబోతోంది. అయితే ఇందులో 5 గ్రహాలు ఒకే రాశిలో కలుసుకుంటాయి. పంచ అంటే 5, కూటమి అంటే కలవడం అనమాట. ఈ 5 గ్రహాలు ఒకే ఒక్క రాశిలో కలుసుకుని ఆ సంచారం చెయ్యడంని పంచగ్రహ కూటమి, ఈ కూటమిని పంచగ్రహ కూటమి అంటుంటారు. అయితే ఈ ఏ గ్రహాలు ఈ కూటమిలో పాల్గొన్నాయి, ఈ 5 గ్రహాలు ఏమిటవి అనేది కనుక చూసినట్టయితే సూర్యుడు, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, రాహువు. అయితే సూర్యుడు మామూలుగానే ఉన్నాడు. చంద్రుడు ఏప్రిల్ 17 నుంచి 18 మధ్యలో అంటే ఒక రోజు సమయంలో మాత్రమే ఆ కూటమిలో ఉంటాడు. మిగిలిన వాళ్ళు ఐదుగురు అంటే మిగిలిన నలుగురు కూడా ఆ కూటమిలో ఉంటూ ఉంటారు. అయితే చంద్రుడు తాత్కాలికంగా చేరినప్పటికీ, అంటే ఒక అతిథిలాగా వచ్చినప్పటికీ కూడా ఆయన్ని కూడా మనము ఈ లెక్కలో చేరుస్తున్నాం అన్నమాట. ఇది పంచగ్రహ కూటమి. అయితే ఈ కూటమి కరెక్టుగా ప్రారంభ సమయము ఏప్రిల్ 14వ తారీఖు 2025. అప్పుడే కూడా మనకి చూడండి, మేష సౌరమాన ప్రకారము మేష సంక్రమణం కూడా ఏర్పడింది. చాంద్రమాన ప్రకారము ఒక కొత్త సంవత్సరం అయితే మనకి అంటే సౌరమాన ప్రకారము మేష సంక్రమణము, ఇది కొత్త సంవత్సరం లాంటిది అనమాట. అంటే మరొక ఉగాది అని అనుకోవచ్చు. అంటే ఉగాది అంటే మళ్ళా ప్రేక్షకులు పట్టుకోకండి, కొత్త సంవత్సరం లాంటిది అని చెప్పడానికి. అయితే దీని ముగింపు ఎప్పుడు ప్రారంభమైతే ఏప్రిల్ 14వ తారీఖు. మరి ముగింపు ఎప్పుడు అంటే ఏప్రిల్ 23 బుధుడు మేషం నుంచి వృషభంలోకి మారిపోతాడు. ఈ 5 గ్రహాల్లో ఒకటి వెళ్ళిపోయింది అంటే మిగిలిన 4ని పంచగ్రహ కూటమి అనలేం కదా. అందుకని ఎప్పుడైతే బుధుడు ఇందులోంచి వెళ్ళిపోతాడు, తర్వాత చంద్రుడు ముందే ఒక రోజున్నర ఉండి అతను వెళ్ళిపోతాడు కాబట్టి అక్కడితో ఆ కూటమి అయిపోయినట్టే అనమాట. అయితే పూర్తి స్థాయి ఏప్రిల్ 18 వరకు చంద్రుడు కూడా మళ్ళా వచ్చి చేరడంతో అయితే ముగింపు మనకి ఏప్రిల్ 23 నుంచి బుధుడు మేషం నుంచి వృషభంలోకి మారేటప్పుడు అత్యుత్తమ ప్రభావము అంటే 14కు అయినప్పటికీ కూడా విశిష్టమైన ప్రభావాన్ని ఇచ్చేది ఏప్రిల్ 17, ఏప్రిల్ 18. అంటే చంద్రుడు కూడా అందులో చేరినప్పుడు ఈ 5 గ్రహాలు లెక్కలోకి వచ్చినప్పుడు మాత్రమే మనకి విశేషమైన ఫలితాలు వస్తాయి. అయితే ఈ పంచగ్రహ కూటమి సమగ్ర విశ్లేషణ చెప్పుకుందాం. ముందుగా ఈ కూటమి ముఖ్యంగా మేషరాశిలో జరుగుతోంది. దీంతో పాటు మేషం నుంచి ప్రత్యక్ష దృష్టితో వీక్షణంతో తుల, కర్కాటక, మకర రాశుల మీద తీవ్ర ప్రభావం పడుతుందన్నమాట. అంటే డైరెక్ట్ గా వీళ్ళు చూసే దృష్టి 3 రాశుల మీద, తుల, కర్కాటక, మకర రాశుల మీద ఎక్కువ ప్రభావం పడే అవకాశం కనబడుతోంది. అంటే పంచగ్రహ కూటమి యొక్క ప్రభావము ఈ 3 రాశుల మీద తీవ్రంగా ఉండబోతోంది అన్నది సారాంశము. అయితే ఈ పంచగ్రహ కూటమి స్థానము మేషరాశిలో జరగడము, ఈ కాలము ఈ 14 నుంచి ఈ 23 వరకు అనే కాలము. అయితే ఈ సమయంలో ఏమిటి చేస్తాడు అనే అంశంలో తీవ్రంగా మానసిక ఒత్తిడి, అంటే వారి యొక్క ప్రభావము మానసిక ఒత్తిడి కలుగుతుంది. ఆ తర్వాత క్షణక్షణానికి వీళ్ళ స్వభావాలు మారిపోతూ ఉంటాయి, రంగులు మార్చినట్టుగా అన్నమాట. అయితే ఆకస్మికంగా మార్పులు జరిగిపోతాయి, జీవితంలో కావచ్చు, కెరియర్లో కావచ్చు, ఆరోగ్యంలో కావచ్చు, అన్ని రకాలుగా కూడా క్షణక్షణానికి మార్పులు, చేంజెస్ ఏర్పడుతూ ఉంటాయి. అయితే ముఖ్యంగా మేషరాశి వారికి ఈ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. అన్ని విధాలుగా కూడా ఈ ప్రభావము మేషరాశి వారికి తీవ్రంగా ఉండబోతోంది. అయితే ముందుగా మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ ప్రభావం ఎలా ఉండబోతోంది అని మనుషులకి అనుకున్నట్టయితే, మరి దేశకాలమాన పరిస్థితుల్లో కూడా ప్రకృతి రీత్యా, ఆరోగ్య రీత్యా ఈ అంశాలన్నీ ఎలా ఉండబోతున్నాయి అనేవి కూడా మనం ముందు ముందు చర్చిద్దాం. తదుపరి రాశి karkataka rasi. ఈ రాశిలో ఉండే విద్యార్థులకు పరీక్షల మీద ఒత్తిడి ఎక్కువ పడే అవకాశం, అంటే మీ మీద పరీక్షల యొక్క భయము, ఒత్తిడి పడే అవకాశం కనబడుతోంది. కానీ పట్టుదలతో నెగ్గుకు రాగలిగితే కనుక విజయం మీకే దక్కుతుంది. ఉద్యోగస్తులకు, మేనేజ్మెంట్ రంగాల్లో పనిచేసే వారికి, మేనేజ్మెంట్ క్యాడర్లో ఉండే వాళ్ళకి ఒత్తిడి ఎక్కువ అవుతుంది. అయినప్పటికీ మీకంటూ మీకు ఒక గుర్తింపు అనేది వచ్చే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు కనుక చూసుకున్నట్టయితే ప్రభుత్వ సంబంధిత వ్యాపారాలు అభివృద్ధిలోకి వచ్చే అవకాశం ఉంది. వ్యవసాయదారులకు చూసినట్టయితే కనుక నీటి ఆధారిత పంటలకు ఇది మంచి విశేషమైన సమయము. వెంటనే రైతులు ఆ ప్రయత్నం చేసుకోండి. ఆరోగ్యపరంగా చూసినట్టయితే మానసిక ఆందోళనకు గురి అవుతారు. నిద్రలేనితనాన్ని, అంటే ఇన్సోమినియా అంటారు కదా, నిద్ర లేకుండా బాధపడే అటువంటి రుగ్మతలకు ముందుకు వెళ్లే అవకాశం కనబడుతోంది. అనారోగ్య సూచనలు తీవ్రంగా కనబడుతున్నాయి. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే కలహాలు రేకెత్తడానికి this is the best time అని చెప్పొచ్చు. అంటే మీ కుటుంబంలో ఉత్తుకుత్తునే, అంటే మీరు ఏ మాట అనకపోయినా ఎందుకో కలహాలు వస్తుంటాయి. అది కారణం ఉండదు, అకారణంగా వస్తుంటాయి. పోనీ అది ఏమైనా లాభమా అంటే దానివల్ల 5 పైసలు లాభం లేకపోగా కుటుంబాలు విడిపోయేంత రేంజ్కు వెళ్ళిపోతాయి. చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఈ సమయము కుటుంబ పరంగా చాలా సంయమనం పాటించండి, ఓర్పుగా ఉండండి, మాటలు ఆచితూచి వాడండి, ఇష్టానుసారంగా వాడకండి. కుటుంబాన్ని కాపాడుకోవాలి అని అనుకుంటే కనుక జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. అయితే రాజకీయ పరంగా చూసినట్టయితే బలమైన ప్రత్యర్థులు మీకు ఎదురవుతారు. మీకు మించినటువంటి బలం కలిగినటువంటి వారు, అంటే శారీరక బలం కాదు, వ్యూహాలతో మిమ్మల్ని పడగొట్టేందుకు ఎదురవుతున్నారు అనే సూచనలు కనపడుతున్నాయి. అప్రమత్తంగా వ్యవహరించుకోండి. తర్వాత సినీ రంగం కనుక చూసినట్టయితే సినీ రంగంలో ఉన్న వారికి భావోద్వేగమైన పాత్రలు, అంటే విలనిజం కానీ లేదా ఎమోషనల్ క్యారెక్టర్స్ కానీ అలాంటివి రావడము, అవి బ్లాక్ బస్టర్ అవ్వడము, మీ పేరు మార్మోగడము, మీకు మరిన్ని అవకాశాలు రావడము, ఇలాంటి పాత్రలు పోషించే వారికి విశేషమైన ఆదాయము, అవకాశము, లాభాలు కూడా వచ్చే అవకాశం గోచరిస్తోంది. అయితే IT రంగంలో చూసినట్టయితే కనుక డేటాబేసు, సెక్యూరిటీ రంగాల్లో పనిచేసే వారికి విపరీతమైన ఒత్తిడి గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే హస్తకళలు కాంట్రాక్టుదారులకు చూసినట్టయితే మీ యొక్క పనితనానికి మంచి ఆదరణ లభించే అవకాశం కనబడుతోంది. కాంట్రాక్టుదారులకు ప్రభుత్వపరమైన టెండర్లు కనుక వేస్తే మీకే ఆ టెండర్లు వచ్చే అవకాశం కనబడుతోంది. టెండర్లు వేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. ఆ విచారణ చేసి మాత్రం ఆ టెండర్లు వేసే ప్రయత్నం చేయండి. మీకు చెప్పదగిన పరిహారాలు ఈ సమయంలో, అంటే ఈ పంచగ్రహ కూటమి సమయంలో అమ్మవారిని విశేషంగా పూజించండి. ఏ కష్టానికైనా ఏ బాధకైనా ఆ తల్లిని నమ్ముకొని ఓం దుమ్ దుర్గాయ నమః ఈ మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపించే ప్రయత్నం చేసుకోండి. దాంతో పాటు ఓం చంద్రాయ నమః అనే ఈ మంత్రాన్ని 18 సార్లు 9 రోజుల పాటు తప్పనిసరిగా పఠించాలి. ఇందులో డిస్కౌంట్ లేదు. అయితే దీంతో పాటు మీరు ఏం చేయాలి అంటే అమ్మవారికి పూజ చేసేటప్పుడు తెల్లని పువ్వులను ఉపయోగించండి. ఈ పంచగ్రహ కూటమి సమయంలో దుర్గా అమ్మవారికి జనరల్ గా అయితే దుర్గా అమ్మవారికి ఎర్రని పూలు పూజ చేస్తాము. కానీ ఈ సమయంలో తెల్లని పువ్వులతో పూజ చేయండి. తెల్లని వస్త్రాలు ధరించి పూజ చేసుకున్నట్టయితే కనుక కొంత మనశ్శాంతి, ఒత్తిడి లేనితనము, పనులు సానుకూలమయ్యే అవకాశం కనబడుతోంది. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన పంచగ్రహ కూటమి యొక్క పరిహారాలు, ఫలితాలు, సూచనలు. నమస్తే. అయితే ఈ పంచగ్రహ కూటమి మనకి ఏప్రిల్ 14 నుంచి మేష సంక్రమణ సమయంలో ఏర్పడుతోంది కాబట్టి ఈ సమయంలో మనకి చంద్రమండలంలో పరిభ్రమణ కారణంగా ఒకే రాశిలో తాత్కాలికంగా ఈ సమూహం ఏర్పడడం మూలంగా ఒక మనుషులకి రాసులకే కాకుండా ఆ దేశ కాలమాన పరిస్థితులను బట్టి సంక్షోభాలు ఎలా ఉన్నాయి, ఎలా మారతాయి, అలాగే శుభకార్యాలు కూడా ఏమిటి జరుగుతోంది అనే అంశాన్ని నేను మీకు సవివరంగా ఇప్పుడు ఇవ్వబోతున్నాను. ముందుగా ఎకానమీ అంటే మన ఆర్థిక రంగము, ముందుగా మన ఆర్థిక రంగము అంటే ఎకానమీ పరంగా ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుంది అంటే కనుక వ్యాపారవేత్తలు, పెట్టుబడిదారులు వాళ్ళకి విశ్వాసం తగ్గిపోతుంది. దాంతోపాటు స్టాక్ మార్కెట్ ఊగిసలాడుతూ ఉంటుంది, ఉండనా ఓడనా అన్నట్టుగా డోలాయమాన పరిస్థితుల్లో స్టాక్ మార్కెట్ ఉంటుంది. విదేశీ పెట్టుబడులు వృద్ధి ఆలస్యం అవుతుంది. అంటే మనం పెట్టుబడులు పెడతాం కదా విదేశీ పెట్టుబడుల మీద, అది ఏమవుతుంది మనకి ఆలస్యం చూపిస్తోంది తప్ప వెంట వెంటనే రిజల్ట్ అనేది చూపించదు. బంగారము, వెండి, ఆయిల్ వంటి న్యాచురల్ రిసోర్సెస్ మీద ధరలు పెరిగే సూచనలు కూడా కొంచెం గోచరిస్తున్నాయి. దీంతో పాటు బహుళ జాతి కంపెనీల మీద పన్నుల ఒత్తిడి చాలా ఎక్కువగా గోచరిస్తోంది. దీంతో పాటు గడప గడపకు ఉద్యోగాలు కల్పిస్తాము అనే మాటకు మనకి వెనక్కి వెళ్ళే అవకాశము, అంటే ఆ మాట జరగని పరిస్థితి గోచరిస్తోంది. అయితే ఈ ప్రభుత్వ విధానాలు మనం కనుక దీనికి రెమెడీ ఏమిటి అనే సంశయం మీకు రావచ్చు. ఈ ప్రభుత్వ విధానాలను మనం ఒకసారి పునర్సమీక్షణ చేసుకుంటే పన్నుల విధానాల్లో కానీ, లేదా అంటే గడప గడపకి ఉద్యోగాలు ఇస్తాము అన్న మాటల్లో కొంచెం పునరాలోచన, ఇది అయ్యేదా అవ్వనిదా అనేవి మన ప్రభుత్వాలు కనుక ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే కొంత సానుకూలంగా ఉండొచ్చు. రెండో పాయింట్, రక్షణ విభాగము అంటే డిఫెన్స్ లో ఎలా ఉండబోతోంది దీని ప్రభావం అంటే కనుక సరిహద్దు పరిస్థితులు అప్రమత్తంగా ఉండాలి. అంటే మన బార్డర్స్ లో చాలా జాగ్రత్తలు, అప్రమత్తంగా అలర్ట్ గా ఉండవలసిన పరిస్థితి. ఆకస్మిక దాడులు లేదా అంటే సైబర్ హ్యాకింగ్ ట్రయల్స్ జరిగే అవకాశం కూడా చాలా ఎక్కువగా గోచరిస్తోంది. జాగ్రత్తలు మనం కాదు, ప్రభుత్వాలు తీసుకోవాలి. అయితే మితిమీరిన ఆయుధ ప్రదర్శన మీద ఇతర వాళ్ళకి దృష్టి మళ్ళుతుంది కాబట్టి మన ఆయుధాలను ప్రదర్శించకుండా గోప్యత పాటించినట్టయితే కొంత మంచి ఫలితాలు వస్తుంది. అయితే హెలికాప్టరు, డ్రోన్ల వాడకము ఎక్కువగా పెరిగే అవకాశం కూడా కనబడుతోంది. అయితే మరి దీనికి సూచనలు ఏమిటి అంటే కనుక నూతన రక్షణ ఒప్పందాల మీద జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇంటెలిజెన్స్ సమాచారము సరిగా సమీక్షించుకున్నట్టయితే కనుక కొంత మనం దాటే అవకాశం కనబడుతోంది. మూడవది, రాజకీయ పరంగా అంటే పాలిటిక్స్ విధానాలు చూసినట్టయితే కనుక ప్రభావం ఎలా ఉండబోతోంది అంటే కొన్ని రాష్ట్రాలలో రాజకీయ సంక్షోభం జరగడము, ప్రభుత్వాల్లో మార్పులు జరగడము కనబడుతోంది. అయితే నేతల మధ్య అంటే లీడర్స్ లీడర్స్ మధ్య ద్రోహాలు, పార్టీ మార్పులు, మిత్రపక్షాలలో వైరాలు ఇలాంటివన్నీ గోచరిస్తున్నాయి. తర్వాత ఎన్నికల తారీఖు మీద అంటే మనకి ఒక ఎలక్షన్ డేట్ వస్తుంది కదా, ఆ ఎలక్షన్ డేట్ మీద అనిశ్చిత అంటే అది కన్ఫర్మ్ కాదు, మళ్ళా మారుతుంది మళ్ళా మారుతూ ఉంటుంది, ఇలాంటి మార్పులు ప్రతి ట్రిప్కి మారడాలు అనేది కూడా ఇక్కడ గోచరిస్తోంది. ప్రజలలో ఆకస్మిక తిరుగుబాటు భావాలు అంటే ఇవన్నీ తట్టుకోలేక వాళ్ళలో తిరుగుబాటు భావాలు, ఆలోచనలు కూడా పెరిగే అవకాశాలు కనబడుతున్నాయి. పింఛన్లు, నిత్యావసరాలు ధరల విషయంలో అసంతృప్తి ప్రజల్లో ఏర్పడుతుంది. ఎందుకంటే ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోవడము, పింఛన్లు తగ్గించడము, లేదా అది ఇస్తాము ఇది ఇస్తాము అని చెప్పి చివరికి ఏది ఇవ్వకపోవడము, ఇలాంటి బాధల్లో ప్రజలు ఉన్నారు కాబట్టి వాళ్ళు తిరగబడే అవకాశం కూడా ఇక్కడ గోచరిస్తోంది. వాళ్ళల్లో తీవ్రమైన అసంతృప్తి కూడా కనబడుతోంది. అయితే మరి దీనికి ఏమిటి పరిష్కారము అంటే కనుక ప్రజలు సంయమనం పాటించే విధంగా ప్రభుత్వాలు ప్రచారాలను చెయ్యాలి. అటువంటి ప్రయత్నాలు చేస్తే కనుక ప్రజలు కొంత శాంతించే అవకాశము, లేదంటే తిరుగుబాటు ధోరణిలోకి వెళ్లే అవకాశాలు కూడా ఈ సమయంలో గోచరిస్తున్నాయి. తర్వాత నాలుగవది ప్రకృతి విపత్తులు అంటే న్యాచురల్ క్యాలమైటీస్ డిజాస్టర్స్ అన్నమాట. ఇవి ఎలా వస్తున్నాయి ఈ ప్రభావం అంటే కనుక విపరీతమైన భూకంపాలు రావడము, నైరుతి భారతదేశంలోనూ హిమాలయ ప్రాంతాల్లో చిన్న చిన్న భూకంపాలు సంభవించే అవకాశాలు కనబడుతున్నాయి. మళ్ళా తర్వాత విపరీతంగా వేడి కూడా పెరిగే అవకాశం ఉంది. ఎందుకు అంటే మేషరాశిలో అగ్నితత్వము, అసలు మేషరాశే అగ్నితత్వము, అధిపతి కుజుడు. అయితే ఈ అందులోనూ సూర్యుడు ప్రవేశము కాబట్టి ఆ అగ్నితత్వం ఎక్కువగా ఉండడం వల్ల, ఆ ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల వడగళ్ల వాన అంటే వాతావరణంలో కూడా అనిశ్చితి, విపరీతమైన వేడి, మళ్ళా అదే క్షణంలో వర్షాలు, అందులోనూ వడగళ్ల వానలు ఇలాంటివి కలగడము, మళ్ళా అంటే ఒక్కొక్క కొన్ని కొన్ని ప్రాంతాలని తుడిచిపెట్టేసి వరదలు కూడా అంటే ముంచేసే వరదలు కూడా సంభవించే అవకాశాలు ఈ సమయంలో గోచరిస్తున్నాయి. అంటే పంచగ్రహ కూటమి అనేది ఒక రకంగా విపత్తుకు కారణమే. అగ్ని ప్రమాదాలు చూసినట్టయితే అంటే ఒక్కొక్క డిజాస్టర్ చూసినట్టయితే భూకంపాలు, తుఫాన్లు, అతి ఎండలు, తర్వాత అగ్ని ప్రమాదాలు పరిశ్రమల వద్ద కానీ లేదా అంటే ఇళ్లల్లో కానీ లేదా ఒక కూటమిలో కానీ విపరీతంగా అగ్ని ప్రమాదాలు, షార్ట్ సర్క్యూట్స్ అవ్వడము, ఆ షాపుల్లోనూ ఆఫీసుల్లోనూ, ఇంకా ఇక్కడ అక్కడ అని కాదు, ఎక్కడైతే మనకి ఎలక్ట్రిక్ సంబంధించి అగ్నికి సంబంధించిన ఉంటాయో హోటల్స్ ఇలాంటి వాటిల్లో విపరీతమైన అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశాలు చాలా తీవ్రంగా కనపడుతున్నాయి. అయితే దీనికి సంబంధించిన సూచనలు ఏమిటి అంటే కనుక అగ్నిమాపక సిబ్బంది ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండడము, నిర్వహణ సిబ్బందిని అప్రమత్తంగా ఉంచడము, అగ్ని ప్రమాదం జరిగిన 12 రోజులకో 15 రోజులకో వెళ్ళడం కాకుండా, అంటే దానికి సంబంధించినటువంటి స్టాఫ్ రెడీగా ఉంటే జరిగిన వెంటనే వెళ్ళేటట్టుగా ఉండాలి. దట్టు ఇంకొకటి ఏంటి, ఈ ఫైర్ ఆఫీసెస్ కూడా సాధ్యమైనంత అంటే తక్కువ కూడలిలో ఉండేటట్టుగా, అంటే 1 కిలోమీటరు లేదంటే 2 కిలోమీటర్ల దూరంలోనూ అలా దగ్గర దగ్గరగా ఉండేటట్టుగా అయితే అందుబాటులోకి వచ్చే అవకాశాలు కనబడుతుంటాయి. కాబట్టి ఇలాంటి సూచనలు చెప్పడం జరిగింది. అది ప్రభుత్వం పాటించే ఏర్పాట్లు చేసుకోవాలి. తర్వాత ఆ మహమ్మారి జబ్బులు ఉంటాయి కదా, డిసీజెస్. ఈ డిసీజెస్ ఎలా ఉన్నాయి అంటే మేషము తలవైపు రాశి కావడంతో మానసిక అంటే ఈ మేషము తల భాగంలో ఉంది, అందులోనూ ఈ పంచగ్రహ కూటమి జరిగింది, దానిలోనూ మేష సంక్రమణం జరిగింది, అంటే రవి సంక్రమణం జరిగింది. ఇన్ని జరగడం వల్ల ఏమైందంటే మానసికంగా అంటే మనసు మీద ప్రభావాన్ని ప్రజల్లో కనిపిస్తూ ఉంటుంది. తర్వాత హీట్ స్ట్రోక్స్ రావడము, పొడి అంటే ఒళ్ళ మీద దద్దుర్లు రావడము, తర్వాత వైరల్ ఫీవర్స్ పెరిగే అవకాశము చాలా ఎక్కువగా కనిపిస్తోంది. మరికొన్ని చోట్ల కొంతమందికి గుండెకు సంబంధించి నరాలకు సంబంధించినటువంటి వ్యాధులు పెరగడము, అంటే హార్ట్ అటాక్స్ ఎక్కువ రావడము, నరాలకు సంబంధించినటువంటి జబ్బులు ఎక్కువగా రావడము గోచరిస్తోంది. కొన్ని ప్రాంతాల్లో ప్రాణాంతకమైన వైరస్లు కూడా అప్పటికప్పుడు వచ్చే అవకాశం కనబడుతోంది. పెద్ద స్థాయిలో కాకపోయినప్పటికీ కొద్ది స్థాయిలో ఇలాంటివి గోచరిస్తోంది. అయితే ఓవరాల్ గా కంక్లూజన్ సారాంశం ఏంటంటే మనకి ఈ పంచగ్రహ కూటమి వల్ల దేశంలో ఆర్థిక మందగమనంగా ఉండే సూచనలు, అంటే ఆర్థికంగా చాలా తక్కువ నడక జరిగే అవకాశము, రాజకీయంలో అస్థిరతలు, ప్రకృతిలో విపత్తులు, ఆరోగ్య సమస్యలు తల ఎత్తి ప్రజలు అల్లకల్లోలమయ్యే అవకాశం కనపడుతోంది. అయితే ఇది పూర్తిగా ప్రతికూలం కాదు, కానీ శాస్త్రీయ ఆలోచనలకు అంటే మనకి ఇది ఒక అంచనాగా, ఎందుకంటే నవనాయక ఫలితాలలోనూ రాజు సూర్యుడి అవ్వడము, అదే రాజు మనకి మేషంలోంచి సంక్రమణం అవ్వడము, దానిలోనే మనకి ఈ పంచగ్రహ కూటమి రావడము, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఈ విపత్తులు గోచరిస్తున్నాయి. అయితే శుభ సూచనలు కావడానికి, ఇవన్నీ శాంతింప చేసుకోవడానికి మన వంతుగా ఆధ్యాత్మికంగా ప్రభుత్వ ప్రజలు ప్రభుత్వము ఎలాగో చర్యలు తీసుకుంటారు, కాకపోతే ప్రజలు ఏం చేసుకోవాలి అంటే దైవికంగా కొన్ని సూచనలు, ఆ మంత్రాలను మన పండితుల వారు పంచాంగకర్తలు ఇవ్వడం జరిగింది. ఆ పంచాంగకర్తలు ఇచ్చినటువంటి మంత్రాలను ఇక్కడ నేను మీకు చెప్పబోతున్నాను. ఇది నా సొంత మంత్రాలు కాదు, మన పంచాంగకర్తలు మన పెద్దలు ఇచ్చిన మంత్రాలు కాబట్టి వాటిని ప్రతి ఒక్కరూ మేషాది ద్వాదశ రాశుల వారు అందరూ కూడా చదువుకుంటే ఈ ప్రకృతి విపత్తుల నుంచి మనం తప్పించుకునే ప్రయత్నం చేయొచ్చు. ముందుగా మొదటిది ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు 11 సార్లు చదువుకోండి. ఇందులో ఎగ్జంప్షన్స్ లేవు, నో డిస్కౌంట్లు, తప్పనిసరిగా చదవలసిందే. ఎందుకు అంటే రవి ప్రభావము చాలా ఎక్కువగా కనబడుతోంది. తరువాత దీన్ని ఉపశమనం చేసుకోవటానికి ఈ ప్రమాదాల నుంచి కాపాడేవాడు హనుమంతుడు. ప్రతి మంగళవారము మనకి గ్రహదోషాల నుంచి తప్పించేవాడు హనుమంతుడే. కాబట్టి ఆంజనేయ స్వామి పూజ చేయడము, ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేసుకోవడము, స్వామి వారి యొక్క మంత్రాలను తప్పనిసరిగా చదువుకునే ప్రయత్నము, హనుమాన్ చాలీసా చదువుకునే ప్రయత్నము చెయ్యాలి. ఇందులో ఎటువంటి అనుమానము లేదు. అయితే పెద్దవాళ్ళు చేయవలసిన పని ఏంటంటే, అంటే పండితులు వాళ్ళు చేయవలసిన పని దేవాలయాల్లో శాంతి పఠనం చేయించాలి. ఇలాంటి విపత్తుల నుంచి హోమాలు, పూజలు, శాంతి పఠనాలు చేయిస్తే కాస్త ఉపశమనము. ఇప్పుడు మండు టెండలోంచి ఏసీలో కూర్చుంటే ఎంత శాంతిగా ఉంటుందో అలాగే ఈ విపత్తుల నుంచి మమ్మల్ని కాపాడండి అని అల్టిమేట్ గా దైవ ప్రార్థనకు మించినది మరొకటి లేదు. కాబట్టి పండితులు ఇటువంటి ప్రతి దేవాలయాల్లోనూ ఇటువంటి పరిహారాలు తప్పనిసరిగా తీసుకోండి. తరువాత పితృతర్పణ, పితృదోషాలు కూడా ప్రతి ఒక్కరికి ఇలాంటి బాధలు పడ్డానికి కనబడుతుంది. అది మీ జాతకరీత్యా పితృదోషాలు ఉన్నాయో లేదో తెలియదు, కానీ అలాంటి ఉన్నవాళ్ళు ఇంకా ఎక్కువగా అనుభవించే అవకాశం కనబడుతుంది. కాబట్టి పితృతర్పణాలు ఇచ్చుకోండి. ఒక గోమాతలో 33 కోట్ల దేవతలు ఉంటారు కాబట్టి గోమాత పూజ చేసుకోండి, గోవుకి గ్రాసాన్ని తినిపించండి. అలా చేస్తే కనుక కుటుంబంలో శాంతి ఏర్పడుతుంది. మొత్తం అంతా శాంతి మనం ఒక్కళ్ళం చేయలేం కాబట్టి ప్రతి కుటుంబము శాంతిగా ఉంటే విపత్తులు అనేవి దగ్గరకు రావు. కాబట్టి సాధ్యమైనంత వరకు దాన ధర్మాలు చేసుకోండి, మానవత్వాన్ని చూపించండి, దైవారాధన చేసుకోండి. ఇలాంటి విపత్తుల నుంచి మనల్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాము. ఈ పంచగ్రహ కూటమి యొక్క ఫలితాలు మనల్ని చేరకుండా ఉండే అవకాశము, మనము, మన ఇల్లు, మన దేశము, మన ప్రజలు, మన నాయకులు కూడా సుభిక్షంగా ఉండాలి అని కోరుకుంటూ ఆ గ్రహాల యొక్క అనుగ్రహము మన దేశం మీద ఉండాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్తే.